శ్రీమాత్రే నమః. శ్రీ పరాభవనామ సంవత్సరంలో తులారాశి వారి జీవితంలో ఏ సంవత్సరము జరగని సంఘటనలు ఈ సంవత్సరం జరగబోతున్నాయి. విద్య, ఉద్యోగ, వ్యాపారస్తులకు, కళాకారులకు, వ్యవసాయదారులకు, అన్ని వర్గాల వారికి జీవితం పూర్తిగా మారబోతోంది. కనుక స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. చిత్తా మూడు నాలుగు పాదాల వారికి, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వారికి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఎలా ఉండబోతోందో ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం మూడు. ఈ సంవత్సరం గురువు, శని, రాహువు ఈ మూడు గ్రహాలు కూడా అనుకూలంగా లేకపోవటం వలన ఈ సంవత్సరం వరకు ఈ సంవత్సరం చాలా వరకు ప్రతికూలంగా ఉంటుంది. ధన నష్టం, వృధా ప్రయాణాలు, ఏదో తెలియని భయము మిమ్మల్ని నిద్రపోనివ్వకపోవటం, బంధుమిత్రులతో విరోధాలు, నూతనంగా వ్యాధుల వలన ఇబ్బంది, భయం, నమ్మిన వారి వలన మోసపోవటం, ఏ పని కూడా సకాలంలో పూర్తి కాక ఇబ్బందులు కలగటం, మనోవ్యాకులత, కుటుంబమున మీకు గౌరవం లేకపోవటం, మానసిక విచారము మొదలగు పాప ఫలములు కలుగుతాయి. ఉద్యోగమునకు పై అధికారుల వలన ఇబ్బందులు, పని ఒత్తిడి అధికమవటం, నిద్రలేమి, అజాగ్రత్తతో ఉన్నచో అవినీతి నిరోధక శాఖతో పట్టుబడుట, ప్రాసిక్యూషన్ ఎదుర్కోవాల్సి వస్తుంది. I T, software, computer రంగం ఉద్యోగులకు ఉద్యోగాలు నిలబడకపోవటం, వేరే ఉద్యోగాల కొరకు ప్రాకులాడటం జరుగుతుంది. వ్యాపారులకు కూడా అనువైన కాలం కాదు. కొంతకాలం వ్యాపారులు తమ వ్యాపారాలను మూసివేసుకునే పరిస్థితికి వస్తారు. ఇనుము, సిమెంట్, కిరాణా, ఫ్యాన్సీ, మెడికల్, వస్త్రములు, పండ్లు, పూలు, మద్యము, మాంసము ఇలా ఏ వ్యాపారులకైనా వ్యాపారములందు నష్టములే వాటిల్లే అవకాశాలు ఉన్నాయి. భాగస్వాములతో అభిప్రాయ భేదాలు కలుగుతాయి. రియల్ ఎస్టేట్ రంగం వారికి కొంత సానుకూలంగా ఉంది. కానీ ఆగస్టు తదుపరి కూడా నష్టాలు ఏర్పడతాయి. ముందు జాగ్రత్త చాలా అవసరం. నూనె, నెయ్యి, మిషనరీ, మెడికల్ వ్యాపారులకు మాత్రం లాభప్రదంగా ఉంటుంది. స్వతంత్ర వృత్తులకు డాక్టర్లు, లాయర్లు, జ్యోతిష్కులు, పురోహితులు, అర్చకులు మొదలగు వారికి కేసులు లేక ఇబ్బంది పడటం, సకాలంలో పనులు లేక బాధపడటం జరుగుతుంది. తమ వృత్తి అందున్న అవమానాలు ఎదుర్కొన్న పరిస్థితులు కలుగుతాయి. విద్యార్థులకు గడ్డు కాలమనే చెప్పవచ్చు. తాము కోరుకున్న కాలేజీల్లో సీటు లభించకపోవటం, అలాగే కళాకారులకు అవకాశాలు తక్కువగా ఉండటం, తాము నటించిన సినిమాలు ఆడకపోవటం, ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం పదవీ గండం కూడా ఉంది. అధిష్టానంతో ఇబ్బందులు, ఎన్నికల్లో ఓటమిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం పదవీ గండం ఉంటుంది. అధిష్టానంతో ఇబ్బందులు, ఎన్నికల్లో ఓటమిని ఎదుర్కోవాల్సి వస్తుంది. స్త్రీలకు అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. తన కన్నవారికి అత్తవారికి మధ్య మనస్పర్ధలు ఎక్కువ అవటం వలన ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే పుణ్యక్షేత్ర సంచారం చేస్తారు. సంతానాభివృద్ధి, సువర్ణ రజితాభరణ ప్రాప్తి కలుగుతాయి. ఇష్టవస్తు ప్రాప్తి కలుగుతుంది. గృహమున శుభకార్య నిర్వహణ, ఉద్యోగ ప్రయత్నాలు నెరవేరటం, వివాహం కాని కన్యలకు వివాహం కలగటం, మొత్తం మీద మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. సర్వేజన సుఖినో భవంతు.